నమస్తే, Right News చైతన్య వ్యక్తులు కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నిజమైన ప్రజాసేవకుడు, నిస్వార్థ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుల్లో ఒకరు పాలవెల్లి పద్మనాభరెడ్డి గారు. మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించాల్సి వచ్చిందో, అలానే ప్రజెంట్ కావలి నియోజకవర్గ రాజకీయాలు, ప్రత్యేకించి నెల్లూరు పార్లమెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయో పద్మనాభరెడ్డి గారు మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారు?
బాగుంది.
చెప్పండి, మీరు ఎంతగానో అభిమానించి ఆరాధించే నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అనుకోని పరిస్థితుల్లో పోటీ నుంచి విరమించి జగన్ గారికి సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ నిర్ణయంపై మీ స్పందన ఏంటి?
యాక్చువల్గా మనం సార్ పోటీ చేయాలనుకున్నమాట వాస్తవం. ఏదో ఒక పార్టీ తరఫున టికెట్ తెచ్చుకొని ప్రయత్నం చేయాలని, పోటీ చేయాలని, ఆఖరిసారిగా పోటీ చేయాలని ప్రయత్నం జరిగింది. మేము సార్తో క్యాన్వాస్ కూడా కొద్ది రోజులు చేయటం జరిగింది. అయితే మనతో ఉండే వాళ్ళందరూ ఏంటంటే రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కదా, మనం యాక్చువల్ కాంగ్రెస్ పార్టీలో చేయాలనుకున్నాం. మనం చేసిన నేషనల్ పార్టీలో చేయాలనుకున్నాం, సార్ చేయాలనే ఆలోచన ఉండింది.
అంటే నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ చేయాలి. ఓకే.
వీళ్ళందరి క్వశ్చన్ ఏంటంటే మన దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువ మంది క్వశ్చన్, సార్ మనం చేస్తాం, గెలుస్తాం, బాగానే ఉంది, తర్వాత మనం ఏ పార్టీ సపోర్ట్ చేయాలా, మనం ప్రజాసేవ చేయాలనే ఆలోచనతోనే వచ్చాం కదా, తర్వాత మనం ఎంతవరకు సపోర్ట్ చేయగలం అనే క్వశ్చన్స్ కొన్ని సార్ దగ్గర కానీ నా దగ్గర కానీ రైజ్ చేయడం జరిగింది. సరే, అది కొంచెం ఆలోచన చేస్తూ వచ్చాము, సార్ ఆలోచన చేస్తూ వచ్చాడు టెన్ డేస్. ఈ లోపల మనకి వైసీపీ పార్టీ నుంచి కొంతమంది దూతలు వచ్చారు సార్ దగ్గరికి. దూతలతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మాట్లాడతానని చెప్తున్నాడు. తర్వాత ఎంవిజి రెడ్డి గారు వచ్చారు,
కాకాణి గారు వచ్చారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చారు, ఇంకా మిగతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడతాం. చాలా చాలా ప్రయత్నాలు జరిగింది.
ఆల్మోస్ట్ ఆల్ ఒక సముచితమైన స్థానంలో ఉన్న వ్యక్తులే వచ్చారు.
వచ్చారు, మంచి మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తులే వచ్చారు. అయినా కూడా సార్ స్పందించాల, వాస్తవం చెప్పాలంటే.
ఓకే.
చాలా సార్లు ఫోన్లో మాట్లాడారు, డైరెక్ట్ గా కూడా వచ్చారు. ఇంకా నిర్ణయం తీసుకున్న దానికి నేను పోటీ చేయాలని ఆలోచనలోనే ఉన్నాను అన్నారు. ఇంకా టికెట్ ఇచ్చాం కదా ఏంది అంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాయనతో రాయబారం పంపితే అప్పుడు
జగన్ గారు వాళ్ళ బాబాయ్తో పంపించారు.
బాబాయ్తో రవి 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 చెప్తే అప్పుడు సరే మా కొద్దిమంది అభిప్రాయం కూడా ఏంటంటే ఎట్లా ఉంది కదా మనం ఏం చేద్దామంటే, సరే మనం ఎక్కడ గౌరవం ఉంటే అక్కడ ఉండాలి కదా సార్ అని మనం కూడా చెప్పడం జరిగింది.
ప్లస్ వైఎస్ఆర్ పార్టీ టీడీపీలోకి వచ్చిన తర్వాత మనం టీడీపీకి చంద్రబాబు నాయుడు గారు పిలిచే టికెట్ ఇవ్వడం జరిగింది. ఈయన ఇప్పుడు టికెట్ల కోసం పాకులాల వాళ్ళే ఇస్తారనే ఉద్దేశంతోనే ఉన్నారు.
అదే సార్.
ఈవెన్ టుడే నిన్న నిన్న దాకా కూడా పోయి మిగతా వాళ్ళలాగా పోయి ఖచ్చితంగా నాకు టికెట్ కావాలంటే ఏదో దాంట్లో వచ్చిండేది. మేము చెప్పాం, సార్ మీరు పోండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు, చంద్రబాబు నాయుడు దగ్గరకు, ఎవరో ఒకరి దగ్గరకు పోండి, టికెట్ వస్తుంది సార్ అంటే వినలే ఆయన. నన్ను పిలిచి టికెట్ ఇస్తే నేను పోతాను, లేకపోతే నేను పోనని చెప్పడం జరిగింది.
సో నేనేమంటానంటే సార్, సో మొత్తానికి అనుకోని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పిలవడం, సంఘీభావాన్ని ఈయన సంఘీభావాన్ని ప్రకటించడం కూడా జరిగిపోయింది.
ఇంకా ప్రకటన జరిగింది.
ఓకే, బాగానే ఉంది. సో ఈ ఐదేళ్ల కాలంలో ప్రత్యేకించి గడిచిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో విష్ణువర్ధన్ రెడ్డి గారిని పక్కన పెట్టడం తెలుగుదేశం పార్టీ చేసిన దురదృష్టం అనుకోవచ్చు.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేనైతే అదే భావిస్తున్నా. నా అభిప్రాయం ప్రకారం ఖచ్చితంగా దురదృష్టమని అనుకుంటున్నాను. దీంట్లో యాక్చువల్గా చెప్పాలంటే మేము తెలుగుదేశం శ్రేణులు మాత్రం ఏం అనలేం. తెలుగుదేశం శ్రేణులు ఖచ్చితంగా సారే ఉండాలని కోరుకున్నారు. సార్తో ఎప్పుడు పార్టీతో నడవలేని వాళ్ళు కూడా నిజమైన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, వాళ్ళని చాలా మెచ్చుకోవాలా. వాళ్ళు ఖచ్చితంగా సారే ఉండాలని కోరుకొని సార్ కోసం చాలా మంది ఫైట్ కూడా చేశారు. సార్కే టికెట్ ఇప్పించుకోవాలా, తెలుగుదేశం మనకి ఇక్కడ బాగుంటది, సార్ ఉంటే మన మన భవిష్యత్తు బాగుంటుంది అనే ఆలోచనలో కూడా చాలా మంది కార్యకర్తలు కార్యకర్తల వరకు మాత్రం మేము తెలుగుదేశం కార్యకర్తలు నేను అప్రిషియేట్ చేస్తాను. వాళ్ళు మనమే అనేదానికి లేదు.
ఓకే.
ఎలక్షన్లో అట్లా చేశారు, తర్వాత కూడా
సో ప్రధానమైన నాయకత్వం పొరపాటు జరిగిందంటారు.
ఖచ్చితంగా నాయకత్వం దగ్గర పొరపాటు జరిగింది.
ఓకే ఓకే
కారణం ఏదైనా కావచ్చు, ఒక రకంగా అవమానం కూడా ఎదుర్కొన్నాం మనం ఈ ఫైవ్ ఇయర్స్ లో.
ఈ ఫైవ్ ఇయర్స్
అంతే కదా. ఇప్పుడు పోటీ చేశాడు, ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఇన్ఛార్జి మార్చాలనుకున్నాం. మేము అడిగేది అయితే ఏమంటే మార్చడం కూడా తప్పని మేము అట్లా, నీ పార్టీ పరిస్థితి మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తే మార్చుకోవచ్చు. జనరల్గా ఏ పార్టీ అయినా ఏం చేస్తుంది, ఉన్న ఇన్ఛార్జిని అదిగో నువ్వు తప్పు చేసావా లేకపోతే ఇందువల్ల మార్చాల్సి వస్తుందోనో మాట్లాడి మొత్తం మాట్లాడిన తర్వాత నువ్వు మార్చుకో, తప్పులేదు హండ్రెడ్ పర్సెంట్. కానీ అసలు ఏ కారణం లేకుండా, ఏ కారణం చూపించకుండా, ఏ నోటీసు లేకుండా
సార్
పంపించడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే ఓకే
అది మాకు అది మనసులో ఉంది, మాకు నేను సారు అయినా కూడా ఓర్చుకొని ఉన్నాడు, పార్టీలో ఉన్నాడు.
ఓకే
ఎందుకంటే మనకి చంద్రబాబు నాయుడు మీద అయితే వ్యతిరేకం లేదు ఆయన, మనకి పిలిచి టికెట్ ఇచ్చాడు ఆయన, ఆ గౌరవంగానే ఉన్నామని చెప్పి మేమందరం ఎంతమంది ఎంత చెప్పినా మేము ఇన్ఛార్జి మార్చి వేరే వాళ్ళకి ఇచ్చిన తర్వాత సార్ మీరు మనం అవమానం తప్పుకున్నాం మన ఆయన అన్న అసలు విషయం తెలుసుకున్నాం.
ఇది మనకు మనం మనం తప్పుకుందాం, అని అన్నా కానీ ఆయన ఒప్పుకోలేదు.
చంద్రబాబు నాయుడు గారు మనకి పిలిచి టికెట్ ఇచ్చారు కదా, అక్కడ విషయం తెలుసుకుని వెళ్దాం, ఏదైనా మన వల్ల తప్పుకుంటే చూస్తాం అనే ఉద్దేశంతో చాలా రోజులు వెయిట్ చేశాడు.
ఓకే ఓకే
వెయిట్ చేశాడు. తర్వాత మేము చాలాసార్లు ఆయన్ని కాంటాక్ట్లు తీసుకొని సారు మాట్లాడాలని ప్రయత్నం చేస్తే అది చంద్రబాబు నాయుడు గారు తెలిసి జరిగిందో తెలియ జరిగిందో, లోకేష్ బాబు గారికి తెలిసి జరిగిందో తెలియ జరిగిందో మాకు తెలియదు. కానీ మనకైతే మనం వాళ్ళు కలిసేదానికి ఒప్పుకోవాల. మధ్యలో ఎవరైనా కారణం కావచ్చు, లేకపోతే వాళ్ళకి తెలిసి జరిగింది, అదే మనకైతే క్లారిటీ లేదు.
సో ఓ రకంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర నుంచి గౌరవాన్ని కోల్పోవడం ఒకటైతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి గౌరవాన్ని పొందడం ఒక కారణం చేత వైసీపీకి మద్దతు ప్రకటించడం జరిగిందంటారు.
అది ఒకటే కారణం కాదు, కొంతమంది మనలో ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రయారిటీ తీసుకుంటారు. ఈ ప్రయారిటీలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు బాగానే చేశారు కదా అని మన వాళ్ళు అంటం జరిగింది. ప్లస్ గౌరవం, సారు గౌరవం అంటే మేము అందరం గౌరవంగా ఉన్నట్టే కదా, ఆ గౌరవం కూడా దక్కింది ఇక్కడ.
అంతే కదా సార్.
ఎందుకంటే దగ్గర దగ్గర నాకు తెలిసి టికెట్లు అనౌన్స్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి మనకి ఎలాంటి ఇది రాల.
రా
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్ని సెట్ చేసుకునేసి వచ్చి విష్ణు నాకు సాయం చేయన్నాడు తప్పితే అధిష్టానం దగ్గరికి పోవాలి కదా, పార్టీ అంత తర్వాత పార్టీ కదా.
అవును సార్.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు వచ్చారు పోలే కదా, వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు మానుకోవాలి వైసీపీ సైడ్ నుంచి. వీళ్ళు ఏంటంటే విజయసాయి రెడ్డి గారు వచ్చారు, వచ్చి నాకు మద్దతు ప్రకటించమని అడిగి నేను పోటీలో ఉన్నానని అప్పుడు మనం చెప్పాడు. పార్టీ పై నుంచి మనకేమి పిలుపు రావటం కానీ ఏమి జరగల.
సార్, నిన్న మొన్నటి వరకు టగ్ ఆఫ్ వార్గా ఉంది కావలి నియోజకవర్గంలో. సో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి లాంటి ఒక బలమైన నాయకులు, బలమైన క్యాడర్ కలిగిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంఘీభావం ప్రకటించడం వల్ల వారు వన్ సైడ్ అనుకోవచ్చు.
ఖచ్చితంగా అది సారు ఎప్పుడైతే వైసీపీలోకి వస్తున్నాడు అనగానే ఆ భూమి అటు వచ్చేసింది, అది అందరూ ఒప్పుకోవాల్సిందే. విష్ణువర్ధన్ రెడ్డి గారు వైసీపీలో జాయిన్ అవుతున్నారనే వార్త రాగానే ముందు జాయిన్ కాకముందే అది ఏమంటారా బ్లాస్ట్ అయినట్టు అయిపోయింది టౌన్లో.
ఓకే
అందుకని వారు వన్ సైడే ఉంటుంది.
ఓకే సార్. సో బేషరతుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఏ పదవిని ఆశించకుండా పొందకుండానే పార్టీకి సంఘీభావాన్ని ప్రకటించారు విష్ణువర్ధన్ రెడ్డి గారు.
అవును, ఆయన ఆయన ఎమ్మెల్సీ తీసుకోమని చెప్పారు సార్ని.
సో ఫ్యూచర్ లో పార్టీ అధిష్టానం సార్
ఎమ్మెల్సీ తీసుకోమంటే నేను లాస్ట్ టైమే మీరు ఎమ్మెల్సీ ఇస్తున్నారు, నేను వద్దన్నాను, నాకెందుకు ఎమ్మెల్సీ అవసరం లేదు, నాకేం అవసరం లేదనే ఉద్దేశంతో జాయిన్.
జాయిన్ అయ్యారు.
జగన్ గారు కష్టదశలో ఉన్న ప్రతిసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆపద్ బాంధవుడి పాత్ర పోషిస్తున్నటువంటి టాక్ ఉంది. దీనిపై మీరేమంటారు? రెండు వేల పద్నాలుగులో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అంత అంత ఇంత ప్రభుత్వ వ్యతిరేకత ఉందన్నది కాదని చెప్పండి సార్.
కష్ట కష్టకాలం అనే పదం వాడటం అవసరం లేదు, కానీ స్వతహాగా ఫ్యామిలీ అంటే సార్కి బాగా ఇష్టం. ముందు ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు అంటే ఎనలేని అభిమానం. రాజశేఖర రెడ్డి గారు కూడా ఈయన అలానే చూసుకున్నారు. ఏముంటాడో వాళ్ళు అంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాస్తవం చెప్పాలంటే. దానికి ఉదాహరణ కూడా ఏంటంటే, మొన్న మనం మేము వెళ్ళిన రోజు ఆళ్ళగడ్డ దగ్గర సార్ని కలిసిన రోజు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన రోజు విజయసాయిరెడ్డి వాళ్ళతో విజయసాయిరెడ్డి గారితో వాళ్ళతో అన్నారు, ఈయన మా ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యా అని చెప్పాడంట. మేము వినింది కాదు. సో వాస్తవం కూడా ఏంటంటే వాళ్ళంతా వివేకానంద దివంగత నేత రాజశేఖర రెడ్డి కానీ వివేకానంద రెడ్డి గారు కానీ, సో వాళ్ళంతా కొంచెం ఫ్యామిలీ ఫ్రెండ్స్, అందువల్ల అభిమానం ఉంటుంది కదా ఆటోమేటిక్గా జనరల్గా.
ఓకే సార్. సో బేషరతుగా మద్దతు ప్రకటించారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. రేపు పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి రెండోసారి అధికారంలోకి వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారికి సముచిత స్థానం, ప్రాధాన్యత ఇస్తారన్న నమ్మకం మీకుందా జగన్ గారు?
యాక్చువల్గా నమ్మకం ఉండబట్టే కదా మనం నమ్మకం బట్టే ఖచ్చితంగా పోయాం. సముచిత స్థానం అనేది మాకేం ఎక్కువ ఆయన దగ్గరగా ఆయన ఆయన కానీ ఆయన దగ్గర ఉండేవాళ్ళం కానీ పదవులు కావాలన్నో ఇంకేది కావాలన్నో, మీరు ఇంతకుముందు కూడా నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు, ఆ రోజు కూడా చెప్పా, అక్కడ ఉండేవాళ్ళంతా ఒక స్టబర్గా ఉంటారు మెయిన్, ఖచ్చితంగా దానికో దీనికో లొంగిపోయి పోవాలనే రకాలుగా.
సార్
అక్కడ గౌరవం ఇబ్బంది అవుద్ది అనుకున్న వాళ్ళు కొంతమంది. ఇప్పుడు ఇప్పుడు మేము పార్టీలోకి వచ్చాము, పార్టీలోకి వచ్చిన తర్వాత కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఇబ్బంది పడ్డోళ్ళు ఉంటారు ఉన్నారు.
ఓకే
వాళ్ళందరి సారు సార్ట్ అవుట్ చేస్తున్నాడు, చేస్తాడు కూడా. మనం ఎక్కడున్నా కానీ ఏ పార్టీలో ఉన్నా కానీ పార్టీ భవిష్యత్తు కోసం చూసేవాళ్ళం, అభ్యర్థిత్వనో లేకపోతే ఇంకో కాదు, కానీ ఆ పార్టీ భవిష్యత్తు కోసం మనం ఖచ్చితంగా కష్టపడే ప్రయత్నంలోనే ఉంటాం. దానివల్ల మనకి కొన్ని ఇబ్బందులు వస్తాయి, తప్పదు.
ఓకే సార్. ఈ ఐదేళ్ల ప్రతాప్ రెడ్డి గారి వర్గీయులతో, అంటే ఈ ఐదేళ్ల కాలంలో ప్రతాప్ రెడ్డి గారి వర్గీయులతో మీకు అంత ఎంత గ్యాప్ ఉండు ఉండవచ్చు. మరి ఈ గ్యాప్ ని ఎలా ఫుల్ఫిల్ చేసుకుని ఆయన విజయం కోసం పనిచేయబోతున్నారు?
ప్రతాప్ రెడ్డి వర్గీయులతో మనకేం బాధ లేదులే, కానీ వాళ్ళు ఇంతమంది మా ఫ్రెండ్స్ వాస్తవం చెప్పాలంటే మేము వైసీపీలో ఉన్నప్పుడు మనతో జాయిన్ అయిన వాళ్ళే కదా వాళ్ళు.
ఓకే.
వాళ్ళ వల్ల మేము ఇబ్బంది పడి అంతే అంతేగాని వాళ్ళ వల్ల మేము ఇబ్బంది పడింది ఏం లేదు.
సో మీ జూనియర్స్ జూనియర్స్ అవి ఉంటారు కూడా.
కొంతమంది కొన్ని కారణాల వల్ల, అంటే టౌన్ కాకుండా ఊళ్ళో వర్గ రాజకీయాలు ఉంటారో కొన్ని కొంతమంది కొంతమంది ఇబ్బంది పడిన మాట వాస్తవం.
ఇప్పుడు మీ అందరి మధ్య సమన్వయం కుదిరిందా?
ఇబ్బంది కుదురుస్తున్నారు సార్, కుదురుస్తున్నారు. సమయం అప్పుడే టూ త్రీ డేస్లోనే అది అయ్యేది కాదు కదా. నా బొడ్డోడికే ఇబ్బందిలే.
ఓకే
ఇష్యూ ఏంటంటే సమన్వయం ఖచ్చితంగా కుదరద్దు కూడా.
కుదరదు.
ఎందుకు కుదరద్దు అని చెప్పగలుగుతున్నానంటే నేను ఇందాక చెప్పా కదా, మాకేం పార్టీ పదవో లేకపోతే ఇంకొక పదవో లేకపోతే ఇంకో పదవో కావాలని ఆశించే వాళ్ళు ఇక్కడ తక్కువ ఉంటారు. కేవలం సారు ఏం చెప్తే అది తినేదానికే ప్రయత్నం చేస్తారు. అది ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు కాబట్టి, అంటే మ్యాక్సిమం సార్ అభిమానించే వాళ్ళందరూ సార్ ఏం చెప్తే అదే చేద్దాం అని ఆలోచించారు. ఖచ్చితంగా సమన్వయం కుదరద్దు, ఎందుకంటే మేమే తగ్గుతాం ఖచ్చితంగా.
Okay sir. Sir Vishnu
తగ్గటం అంటే మళ్ళా వేరే విధంగా కాదు, అవతల భయపడు దానికి అట్ట తగ్గం. సారు సార్ కోసం ఆ ఫలితం మన అనుకూలంగా రావాలనే ఉద్దేశంతో సార్ కోసమే తగ్గదు Hundred percent.
ఫలితాన్ని మనకు అనుకూలంగా తెచ్చుకోవాలి. ఓకే సార్. So ఇంతకీ మీ అభిమాన నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారు పదవి కోరుకుంటాడా, గౌరవాన్ని కోరుకుంటాడా?
నేనైతే ఫస్ట్ గౌరవం చెప్తాను, ఫస్ట్ ప్రయారిటీ గౌరవం, తర్వాత పదవి.
గౌరవాన్ని. Okay sir. So
ఎందుకంటే దానికి ఉదాహరణ ఏంటంటే పదవులు కావాలా అనుకునే ఆయన అయితే చాలా పదవులు అనిపించేవాడు ఆయన కాంగ్రెస్ పార్టీలోనే. ఫస్ట్ ప్రయారిటీ గౌరవమే పోతాడు ఆయన. మనం జనాల్లో ఉండాలా, జనం అదే. కాకపోతే నేటి రాజకీయాలు మారినాయి కాబట్టి, ప్రాంతీయ పార్టీల హవా వచ్చింది కాబట్టి కొంచెం మార్పు, సార్ని మారని మారమని మేమంటాం, ఆయన మొత్తం మారు అంతే, అంతకంటే ఇంకా
okay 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 సార్ ఒక మాట చెప్పండి, విష్ణువర్ధన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకోవడం వల్ల, తెలుగుదేశం పార్టీ కోల్పోవడం వల్ల ఇది కావలి నియోజకవర్గానికే ఈ ప్రభావం పనిచేయబోతుందా, జిల్లా వ్యాప్తంగా పనిచేయబోతుందా?
ఖచ్చితంగా జిల్లా వ్యాప్తం మొత్తం నేను చెప్పను, కానీ ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఒక ప్రభావం ఉంటుంది. అది ఎంత మేరకు అనేది నేను చెప్పను. ఎక్కువ కోవూరు కావలిలో ఉంటుంది, ఉదయగిరిలో కొంతమేర స్వల్పంగా, ఎందుకంటే సిటీ కందుకూరు అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్నారు, ఆయన అభిమానులు అయితే ఉన్నారు.
Okay sir.
అది ఖచ్చితంగా ఎంపీ గారికి మాత్రం బాగా ఉపయోగపడే అవకాశం ఉంది Vijayasai Reddy గారికి.
Vijayasai Reddy.
ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలా, మాకు విజయసాయి రెడ్డి గారు వచ్చారు తీసుకెళ్ళేదానికి సార్. ఎంపీ గారు చాలా చక్కగా మాట్లాడారు, చాలా అంటే ఎక్కడ గౌరవానికి భంగం కలగకుండా, మా గౌరవానికి కూడా భంగం కలగకుండా
విష్ణువర్ధన్ రెడ్డి గారికి గౌరవంకి భంగం కలగదు, విష్ణు సైన్యానికి భంగం కలగదు.
భంగం కలగల చాలా చాలా చక్కగా మాట్లాడారు, మాకు నచ్చింది.
Okay
ప్లస్ ఏంటంటే విజయసాయి రెడ్డి గారు సార్ కోసం కూడా కొంచెం టికెట్ కోసం ప్రయత్నం చేశారని తెలిసింది మాకు. ఆ గౌరవం కూడా మాకు ఆయన మీద ఉంది ఖచ్చితంగా. అందుకని విజయసాయి రెడ్డి గెలుపు కోసం మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. తప్పని విజయసాయి రెడ్డి గారనే కాదు, ప్రతి వైఎస్ఆర్ పార్టీ ప్రతి నాయకుడు గెలుపు కోసం అదే ఆయన కన్సర్న్ కొంచెం ఇంకా ఎక్కువ చేయాలని కోరిక, ఇంకా అంతగా ఇంకా
okay sir. ఓకే పద్మనాభ రెడ్డి గారు, మొత్తానికి మీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే స్థాయి నుంచి ఎంపీ స్థాయి వరకు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తూ ఉంటే ఒక విష్ణువర్ధన్ రెడ్డి గారు మాత్రం తెలుగుదేశం పార్టీలో నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు.
అవును అవును.
ఏమనుకోవాలి దీన్ని?